Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని తీసుకెళ్లిన టిఫిన్ తినలేదని చెప్పి ఇంకా మధ్యాహ్నం లంచ్ని ప్రిపేర్ చేసి ఆరాధ్యని పిలుస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, అమ్మా అవని ఏంటమ్మా ఇదంతా అని అడగడంతో, అది మావయ్య గారు ఉదయం నేను టిఫిన్ తీసుకెళ్తే తినలేదు కదా, అందుకే ఇప్పుడు లంచ్ ఆరాధ్యతో పంపిస్తున్నాను అని అంటూ ఉంటే, ఇక అవని అయితే, ఎందుకమ్మా ఎందుకమ్మా ఇదంతా, నువ్వెన్ని చేసినా వాళ్ళ మనసులు మారవు, వాళ్ళ మనసులు రాతి బండలా తయారయ్యాయి, ఇలాంటి ప్రయత్నాలన్నీ మానుకుంటే మంచిది అని అంటుంటే, అయ్యో మావయ్య గారు అట్లా మాట్లాడతారేంటి, అసలు నిజమేంటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు, నేను తీసుకెళ్తాం వల్ల వాళ్ళు భోజనాన్ని తినలేకపోయారు, కానీ ఆరాధ్య తీసుకెళ్తే ఖచ్చితంగా తింటారు, పాపం రెండు రోజుల నుంచి వాళ్ళకి సరైన భోజనం లేదు, పైగా అమ్మమ్మ గారు చాలా నీరసించిపోయారు అని చెప్పి ఇక అవని మాట్లాడుతుంటే, నేనెన్ని చెప్పినా నువ్వు మాత్రం నా మాట వినవు కదమ్మా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆరాధ్య రావడంతో ఆరాధ్యతో, అమ్మా ఆరాధ్య ఇదిగో మీ డాడీకి అలాగే నానమ్మకి అమ్మమ్మకి ఈ భోజనాన్ని తీసుకెళ్ళమ్మా అని చెప్పి ఇక భోజనాన్ని ఇస్తుంటే ఆరాధ్య అమ్మా అని అంటుంటే, నాకు అర్థమైంది ఆరాధ్య, చూడు నువ్వు తీసుకెళ్తే ఖచ్చితంగా వాళ్ళు తింటారు, తినకపోతే మా ఆరాధ్య తినిపిస్తుంది కదా అని చెప్పి ఆరాధ్యకి భోజనమిచ్చి ఇక అవని అయితే పంపిస్తుంది. ఆరాధ్య భోజనాన్ని తీసుకెళ్లడంతో ఇంట్లో ముగ్గురు కూడా చాలా ఆనందపడతారు. ఇక అక్షయ్ అయితే, ఆరాధ్య ఏంటమ్మా ఇదంతా అని అడగడంతో, డాడీ ఈరోజు మీకోసం నేను భోజనం తీసుకొచ్చాను అని అంటుంటే ఒక్కసారిగా పార్వతి, ఏంటి భోజనం తెచ్చావా అని అడగడంతో, అదేంటి నానమ్మ నేను మీకు భోజనం కూడా తేకూడదా అని అడగడంతో, అయ్యో ఎందుకు తేకూడదమ్మా, తేవచ్చు కానీ అని అంటుంటే ఇక అక్షయ్, అమ్మా ఆరాధ్య ఎంతో ప్రేమగా మన కోసం భోజనం తీసుకొచ్చింది, మరి తనతో ఇట్లా నేనా మాట్లాడేది అని చెప్పి అక్షయ్ ఇక సైగ చేసి పార్వతిని ఏమీ మాట్లాడనివ్వడు. ఆరాధ్య స్వయంగా భోజనాన్ని ప్లేట్లలో వడ్డించి తన చేతులతోనే ముగ్గురికి తినిపిస్తుంది. అది తిన్న భానుమతి అయితే చాలా సంతోషిస్తూ, ఆరాధ్య నాన్న వాళ్ళందరూ కూడా నన్ను పట్టించుకోవడం మానేశారు, కానీ నీ పసి మనసుతో నీ చిన్ని చేతులతో నాకు గోరు ముద్దలు పెడుతుంటే ఎంత సంతోషంగా ఉందో అని చెప్పి ఇక పెద్దావిడైతే ఆరాధ్యని ముద్దు పెట్టుకుంటుంది. అలాగే పార్వతి ఇక అక్షయ్కి పెట్టడంతో అక్షయ్ మళ్ళీ మళ్ళీ మా అమ్మే నన్ను నాకు తినిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక అక్షయ్ కూడా ఆరాధ్యని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. ఇక ఇదంతా చూస్తున్న అవని చాలా సంతోషంగా అక్కడి నుంచి ఇక ఇంటికి వెళ్తుంది. రాజేంద్ర, ఏంటమ్మా అవని నువ్విప్పుడు సంతోషంగా కనిపిస్తున్నావు అని అంటుంటే, మావయ్య గారండి, అత్తయ్య ఆయన అలాగే అమ్మమ్మ గారు భోజనం చేస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే ఆ మాటలకి రాజేంద్ర, మంచి వాళ్ళకి మంచే జరుగుతుంది, ఈ సంతోషం నీకు ఎప్పుడూ ఉండాలమ్మా అని చెప్పి ఇక రాజేంద్ర అంటాడు. అలాగే అవని నైట్ కూడా డిన్నర్ పంపిస్తుంది. ఇక అక్షయ్ డిన్నర్ పూర్తి చేసి అవని దగ్గరికి వస్తాడు. అవనిని చూసిన అక్షయ్, అక్షయ్ని చూసిన అవని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రాజేంద్ర అయితే, అక్షయ్ ఏంటి ఏ టైంలో ఇక్కడికొచ్చావు, పైగా మీ అమ్మ పర్మిషన్ తీసుకున్నావా అని అంటూ ఉంటే ఇక అక్షయ్, చూడు మాకు భోజనం పంపించావు కదా మా ముగ్గురికి, ఆ భోజనానికి నీకు డబ్బులు ఇద్దామని వచ్చాను అని చెప్పి అక్షయ్ డబ్బులు తీసి ఇక అవనికి ఇవ్వబోతుంటే ఒక్కసారిగా రాజేంద్ర చాలా కోపంగా, అక్షయ్ బుద్ధుందా నీకు, ఏం చేస్తున్నావో ఏమన్నా అర్థమవుతుందా అని అడగడంతో, ఏం చేస్తున్నాను నాన్న, తను మాకు రెండు పూటల భోజనాన్ని పెట్టింది, తను తెస్తే మేము తినట్లేదని ఆరాధ్యతో పంపించింది, పసిదాన్ని మనసుని బాధ పెట్టకూడదని ఇష్టం లేకపోయినా ఆరాధ్య తీసుకొచ్చిన భోజనాన్ని తిన్నాము, మరి వాటికి డబ్బులు ఇవ్వాలి కదా, వాటి కోసం ఈవిడ గారు డబ్బు ఖర్చు పెట్టి ఉంటారు కదా, బయట హోటల్కి వెళ్ళి భోంచేస్తాం, అక్కడ బిల్ కట్టకుండా వెళ్ళలేం కదా, ఇది కూడా అంతే అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని చేతిలో డబ్బులు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా అవని అయితే ఆ డబ్బులు చూస్తూ చాలా బాధపడుతుంది. ఇక రాజేంద్ర, అందుకేనమ్మా ఇదేం వద్దని నీకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించాను, కానీ నువ్వు నా మాట పట్టించుకోకుండా వాళ్ళకి బాక్సులు పంపించావు, చూసావుగా ఇప్పుడు నువ్వు బాధపడేలా జరిగింది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనికి చెప్పి తను కూడా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కొంతసేపటికి భరత్ పరిగెత్తుకుంటూ అవని దగ్గరికి వస్తాడు. ఒక్కసారిగా అవని భరత్ని చూసి, భరత్ ఏమైందిరా అంతలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు అని అంటుంటే, అక్క అది అది అని అంటూ ఉంటే ఇక అవని, భరత్ ఏమైందిరా ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు అని అంటుంటే, అక్క ఇక్కడ కాదు నాతో రా అని చెప్పి ఇక భరత్ అయితే అవని చెయ్యి పట్టుకుని బయటికి తీసుకెళ్ళి ఇక భరత్ ఏదో చెబుతూ ఉంటాడు. ఇక భరత్ చెప్పిన మాటలు విని అవని షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే, అవునక్క నా కళ్ళారా నేను చూశాను, కావాలంటే ఒక్కసారి ఇది చూడు అని చెప్పి ఇక భరత్ అయితే తన మొబైల్లో ఉన్న వీడియోని అవనికి చూపిస్తాడు. అది చూసిన అవని చాలా ఆవేశంగా ఇంకా పల్లవి దగ్గరికి వెళ్తుంది. పల్లవి, ఇంట్లో కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుంటుంది. ఇంకా పల్లవిని చూసిన అవని చాలా ఆవేశంగా పల్లవిని పట్టుకుని పైకి లేపి చెల్లుమని చెంప పగలు కొడుతుంది. ఒక్కసారిగా పల్లవి, అవని ఏంటిదంతా, అసలు నేనేం చేయకుండా ఇట్లా ఇంటికొచ్చి నన్ను కొట్టడమేమీ బాగాలేదు అని అంటుంటే దానికి అవని, చూడు ఇన్ని రోజులు నువ్వెన్ని తప్పులు చేసినా సరే చూసి చూడనట్టు వదిలేశాను, కానీ నువ్వు నా కుటుంబాన్ని నడి రోడ్డుకు లాగావు, ఇక ఆస్తులన్నీ తీసేసుకున్నావు, ఇంకా ఇంకా ఏం చేయాలని నీ నీ కోరిక చెప్పు అని చెప్పి అవని అయితే ఇంకా పల్లవిని నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా పల్లవి, ఏయ్ పిచ్చేమైనా పట్టిందా, నేను కుటుంబాన్ని ముక్కలు చేయడమేంటి, అత్తయ్య గారిని బావగారిని నేను రోడ్డున పడేయడమేంటి, ఇష్టం లేక వాళ్ళే ఇంట్లో ఉండనని వెళ్ళిపోయారు అని అంటుంటే చాలు చాలిక ఈ నాటకాలు, చూడు కంపెనీ కొలాప్స్ అవడానికి కారణం నువ్వేనని నాకు బాగా తెలుసు, ముందు మన కంపెనీ షేర్లని లాక్కున్న డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి అని అడగడంతో ఇక పల్లవి అయితే, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎవరన్నా మన కం మన కంట్లో మనమే వేలు పెట్టుకుంటామా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, చూడు మన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణం నన్ను అంటున్నావేంటి, బావగారు నీ మీద ఉన్న కోపంతో ఆవేశంలో చూసి చూడకుండా డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టేశారు, దానివల్ల కంపెనీ లాస్ అయింది, కంపెనీ షేర్లన్నీ మరొక ఫేక్ కంపెనీకి వెళ్ళిపోయాయి, అది తెలుసుకోకుండా నువ్వు నన్ను నిలదీస్తున్నావేంటి అని అంటుంటే, ఏయ్ మర్యాదగా నువ్విప్పుడు ఆ కంపెనీ షేర్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇస్తావా లేకపోతే ఈ వీడియోని బయట పెట్టమంటావా అని చెప్పి ఇక అవని అయితే ఒక వీడియోని పల్లవికి చూపిస్తుంది. ఒక్కసారిగా పల్లవి ఆ వీడియో చూసి కంగారు పడుతుంది. ఇక పల్లవి కంగారు పడుతు కంగారు చూసి అక్కడ ఉన్న అవని అయితే, ఏయ్ ఈ డాక్యుమెంట్స్ ఇస్తావా లేక ఈ వీడియోని ఇప్పుడే పోలీసులకి ఇవ్వమంటావా అని చెప్పడంతో ఇక పల్లవి అయితే, చూడు నాకే నాకేం తెలీదు, నువ్వు అనవసరంగా ఏదో వీడియోని క్రియేట్ చేసుకుని ఇట్లా నన్ను తప్పు పట్టడం ఏం బాగాలేదు అని చెప్పి ఇక పల్లవి అయితే భయపడుతూ అవన్ని అడుగు అంటుంది. అవని మాత్రం పల్లవి విషయంలో ఏం మాత్రం కూడా కాంప్రమైజ్ అవ్వదు. ఇంకా పల్లవిని చడమడ తిడుతుంది, ఇంకా కొడుతుంది. పల్లవి అయితే వద్దు, నన్నేం చెయ్యొద్దు, ఇప్పుడే ఇప్పుడే ఆ డాక్యుమెంట్స్ తెప్పిస్తాను అని అంటుంటే, తెప్పించడం కాదు తీసుకొచ్చి ఇవ్వాలి, అర్థమవుతుందిగా, చూడు నీకు గంట మాత్రమే టైం ఇస్తున్నా, ఈ గంటలో నువ్వు కనుక డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఇవ్వకపోతే నీ గురించి అందరికీ నిజం చెప్తాను, అలాగే నిన్ను జైల్లో పెట్టించి ఊచలు లెక్కెట్టిస్తాను. ఎన్ని రోజులు కన్నయ్య జీవితం నాశనం కాకూడదని నువ్వు ఎన్ని తప్పులు చేసినా చూసి చూడనట్టు వదిలేశాను. కానీ ఈసారి మాత్రం వదిలిపెట్టేదే లేదు. నీకు ఎన్నో అవకాశాలు ఇచ్చాను, వాటన్నింటినీ నువ్వు నా చేతకనితనంగా తీసుకుని నీ విచ్చలవిడితనం తగ్గించలేదు. ఇక నిన్ను వదిలిపెట్టేది లేదు. ఇక నుంచి అడుగడుగునా నీకు నరకమేంటో చూపిస్తాను అని చెప్పి ఇక అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పల్లవి అవని కోపాన్ని అవని ఆవేశాన్ని చూసి గజగజ వణుకుతుంది. ఇక పల్లవి అయితే చుట్టుపక్కల ఇంటి మొత్తాన్ని కూడా గమనిస్తుంది. అమ్మయ్య, సమయానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. ఒకవేళ ఆ తింగరుడే గనక ఇంట్లో ఉంటే నన్ను చంపి పడేసేవాడు అని చెప్పి పల్లవి అనుకుంటూ ఇక హడావుడిగా చక్రధర్ దగ్గరికి వెళ్తుంది. జరిగిందంతా కూడా చక్రధర్కి చెప్పడంతో చక్రధర్, ఏంటి ఆ అవని అంత పని చేసిందా అని అంటుంటే, అంత పని చెయ్యడమేంటి నా డాడీ, చచ్చినంత పని అయ్యింది. ఈ విషయాన్ని ఎక్కడ కమల్ బావకి తెలిసిపోతుందేమో అని ఎంతలా టెన్షన్ పడ్డానో తెలుసా. సమయానికి ఆ తింగరుడు ఇంట్లో లేడు. వాడే కనుక ఇంట్లో ఉంటే ఈరోజు చాలా పెద్ద గొడవ జరిగేది. కాదు కాదు, ఇదిగో ఈ పల్లవి శవం తెలిసి శవాన్ని చూడటానికి వచ్చేవాడివి అని అంటుంటే, చూడు బేబీ, జరిగిందంతా చూస్తుంటే ఆ అవని అన్నంత పని చేసేలా ఉంది. ఆ అవనిని వదిలిపెట్టకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక చక్రధర్ అంటుంటే, డాడ్ మీరేం చేస్తారో తెలీదు, అది నాకు గంట మాత్రమే టైం ఇచ్చింది. ఈ గంటలో ఆ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఇవ్వకపోతే ఆ వీడియోని పోలీసులకి చూపిస్తానంటుంది, పైగా అందరికీ నిజం చెప్తానని బెదిరిస్తుంది అని చెప్పడంతో ఇంకా చక్రధర్ అయితే కొద్దిసేపు ఆలోచించి, బేబీ నువ్వు ముందు ప్రశాంతంగా ఉండు, ఏం చేయాలో నేను చూసుకుంటాను అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనికి పల్లవికి నచ్చ చెప్పి ఇంకా కొంతమంది రౌడీలకి కాల్ చేస్తాడు. ఇక ఆ రౌడీలైతే ఓకే సార్ ఓకే ఖచ్చితంగా అదే చేస్తాం అని చెప్పి ఇక రౌడీలైతే కాల్ కట్ చేస్తారు. తరువాత అవని రోడ్డు మీద వెళుతూ ఉండగా ఆ రౌడీలు అవనిని చుట్టుముడతారు. ఇక అవని వాళ్ళని చూసి, రేయ్ మీరెవరో నాకు తెలుసు, మిమ్మల్ని ఎవరు పంపించారో కూడా నాకు బాగా తెలుసు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా లేదా అని చెప్పి అవని అయితే ఇక వాళ్ళని కొట్టడానికి ప్రయత్నిస్తుంటుంది. ఇక వెంటనే అందులో ఉన్న ఒక రౌడీ వెనుక నుంచి అవనికి మత్తమందిస్తాడు. ఇక అవని స్పృహ కోల్పోవడంతో తనని అక్కడి నుంచి తీసుకెళ్లి కిడ్నాప్ అయితే చేస్తారు. ఇక అవని స్పృహలోకి వచ్చేసరికి తన కళ్ళ ముందు పల్లవి అలాగే చక్రధర్ కనిపిస్తారు. వాళ్ళని చూసిన అవని చాలా కోపంగా, ఏయ్ నీకు గంట టైం ఇచ్చాను, కానీ నువ్వదంతా పట్టించుకోకుండా ఇప్పుడు నువ్వు నన్నిలా కిడ్నాప్ చేసావు, అసలు ఏంటి నీ ఉద్దేశం అని చెప్పి పల్లవి మీద అవని అయితే విరుచుకుపడుతుంది. ఇక చక్రధర్, ఎందుకమ్మా అవని అంతలా ఆవేశపడుతున్నావు? ఇందులో నా కూతురు తప్పేమీ లేదు, చెయ్యవలసిందంతా నేనే చేశాను, నువ్వేమన్నా మాట్లాడాలనుకుంటే నాతో మాట్లాడు అని అంటుంటే ఇక పల్లవి, అవును మా డాడ్కే అంతా తెలుసు, మా డాడ్ కోసం ఏమైనా చేస్తాను అని చెప్పి ఇక పల్లవి అమాయకంగా అవనితో మాట్లాడుతుంది. అవని అయితే, ఏయ్ అసలు నన్నెందుకు కిడ్నాప్ చేశారు అని అడగడంతో, చూడు మర్యాదగా నీ దగ్గరున్న ఆ వీడియో ఇవ్వకపోతే తరువాత నీ పక్కన నీ కూతురు వస్తుంది అని చెప్పడంతో ఇక అవని మరింత కోపంగా, ఏయ్ నీకేమన్నా పిచ్చా, అసలు నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? నువ్వు ఒక మనిషివన్న సంగతి మర్చిపోయినట్టున్నావు, నీ చేతులారా మన కుటుంబాన్ని నాశనం చేస్తున్నావు, నువ్వు మనసులో ఒకటి పెట్టుకుని బయటకి ఇంకొకటి ప్రవర్తిస్తున్నావు, చూడు నీ చేతులారా నీ కాపురాన్ని నువ్వే చెడగొట్టుకుంటున్నావు అని చెప్పి ఇక అవని అంటుంటే, ఏయ్ నీ నోటికొచ్చినట్టు మాట్లాడకు, చూడు నా చేతులారా నేను నా కాపురాన్ని ఎందుకు చెడగొట్టుకుంటాను? ఇదంతా నేను కావాలని చేసింది. అయినా ఏంటి నా గురించి బయట పెడతావా? నన్ను పోలీసులకి అప్పగిస్తావా? చూడు ఈ రోజుతో నీ పని క్లోజ్ అయిపోతుంది. ముందు ఈ ఇంటి కాగితాల మీద సంతకాలు పెట్టు అని అంటుంటే, ఓ ఇదా నీ ప్లాను, ఇంటి పత్రాల మీద సంతకాలు పెట్టించుకోవడం కోసం ఇంతలా కక్కుర్తి పడతావా అని అంటూ ఉంటే ఇక పల్లవి అయితే, చూడు ఇలా చెయ్యక తప్పలేదు, నువ్విప్పుడు ఈ ఇంటి పత్రాల మీద సంతకం పెట్టకపోతే నెక్స్ట్ నీ కూతురు కిడ్నాప్ అవుతుంది. ఆ తరువాత నువ్వు ఆశగా నీ ఇంటి ముందు ఇంట్లోనే ఉంచు ఉంచుకున్న నీ భర్త అలాగే నీ అత్త ఇక బామ్మ ముగ్గురు కూడా ఉండడానికి వీలు లేకుండా కనీసం తలదాచుకునే చోటు లేకుండా చేస్తాను. నా గురించి నీకు బాగా తెలుసు అనుకుంటా అని చెప్పడంతో ఇక అవని, ఏయ్ చూడు నువ్విలా చేశావంటే తరువాత నిన్ను కమల్ అస్సలు క్షమించడు అని అంటుంటే ఇక పల్లవి నవ్వుతూ, పిచ్చిదానా కమల్ నన్నేం చేస్తాడు, అయినా నేను చేసిన తప్పులు కమల్ బావకి తెలియాలి కదా, అనవసరంగా నువ్వు మరీ ఎక్కువగా ఊహించుకోకు. చూడు, మర్యాదగా ఈ ఆస్తి కాగితాల మీద సంతకాలు పెడతావా లేక ఆరాధ్యని కిడ్నాప్ చేయమంటావా అని అంటుంటే ఇక చక్రధర్, బేబీ ఆరాధ్యని కిడ్నాప్ చేసే కంటే ఆ పైకి పంపించేస్తే మన పని మరింత సులువవుతుందేమో అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. అసలు నువ్వు మనిషివేనా ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అందుకే కదా మనిషిలా ఆలోచించి ఈ కాగితాల మీద సంతకం పెట్టమన్నాను. నువ్వు ఈ కాగితాల మీద సంతకం పెడితే ఇక ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి పల్లవి అయితే ఇక అవని మీద ఆస్తి పత్రాల మీద బలవంతంగా సంతకం పెట్టమని ప్రెజర్ చేస్తూ ఉంటుంది. అనుకోకుండా శ్రీకర్ కమల్ అయితే జరిగిందంతా కూడా తన మొబైల్లో వీడియో తీస్తాడు. ఇక ఆ వీడియోని తీసుకెళ్ళి అక్షయ్ అలాగే పార్వతులకు చూపిస్తాడు. ఇంకా అక్షయ్ పార్వతి ఇద్దరు కూడా ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు. కమల్, ఏంట్రా ఇంత జరుగుతున్నా నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావే, ఇప్పుడు చెప్తున్నావేంటి అని అంటుంటే, మీకు సాక్ష్యాలు కావాలి కదా, మీరు నిజం చెప్తే వినరు కదా. వదిన్ని అట్లాంటి పరిస్థితుల్లో చూసిన తర్వాత ఆ అవనిని అలాగే దాని తండ్రి చక్రధర్ని అక్కడికక్కడే నరికి ముక్కలు పోగులు చేపెట్టాలనిపించింది. కానీ మీకు సాక్ష్యం లేకపోతే మీరు నమ్మరనే ఇదిగో దీన్ని వీడియో తీసుకొచ్చాను అని చెప్పి ఇక పార్వతికి అలాగే అక్షయ్కి చూపిస్తాడు. అక్షయ్ అయితే చాలా కోపంగా, రే కమల్, అవని ఎక్కడ ఉందిరా, అవని దగ్గరికి నన్ను తీసుకెళ్లరా అని అంటుంటే, రా అన్నయ్య ఇప్పుడే ఇప్పుడే వదిన దగ్గరికి వెళ్దాం అని చెప్పి ఇంకా కమల్ అయితే అక్షయ్ని తీసుకుని ఇంకా అవని దగ్గరికి వెళ్తాడు. అక్కడ అవని ఉండదు. ఒక్కసారిగా అవని లేకపోవడంతో అక్షయ్ కంగారు పడతాడు. అలాగే కమల్ కూడా అదేంటి వదిన ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఇంకా కమల్ అయితే చుట్టుపక్కల మొత్తం వెతుకుతాడు. ఇక ఒక గదిలో అవనిని తాడులతో కట్టి పడేస్తారు. ఇక అవని మూలుగులు మూలుగుతున్న శబ్దం వినిపించి ఇక అక్షయ్ అలాగే కమల్ ఇద్దరు కూడా తలుపులు ఓపెన్ చేస్తే అక్కడ అవని, అవనితో పాటు పల్లవి చక్రధర్ కూడా ఉంటారు. ఇక పల్లవి అయితే కమల్ని చూసి భయపడిపోతుంది. ఎందుకంటే కమల్ ఒక తింగరోడు, కోపంలో ఏం చేస్తాడో కూడా తెలీదు. ఆవేశంలో పల్లవిని చంపినా చంపేస్తాడు అని చెప్పి ఇక పల్లవి భయపడుతుంటుంది. కమలైతే, ఒసై రాక్షసి, నువ్వు ఇంట్లో అందరితో మంచిగా ఉండి నువ్వు మా వదిన మీద ఎన్ని కుట్రలు చేస్తావా, ఈరోజు నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇంకా కమలైతే అక్కడే ఉన్న ఒక పెద్ద కర్రని తీసి పల్లవిని కొడుతూ ఉంటాడు. ఇక చక్రధర్ అయితే అల్లుడు ఆగలుడు అని అంటుంటే, ఎవడ్రా ఎవడ్రా నీ కల్లుడు, మీరిద్దరూ కలిసి మా వదిన్ని కిడ్నాప్ చేసి బలవంతంగా ఆస్తి రాయించుకోవాలని చూస్తున్నారు. అలాగే మా అన్నయ్యతో ఫేక్ కంపెనీ ద్వారా సంతకాలు పెట్టించుకొని మా కంపెనీ నష్టాల్లోకి వెళ్ళేలా చేశారు. మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదు, అసలు మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి పక్కన ఉన్న ఒక పెద్ద కత్తిని తీసుకుని ఇంకా చక్రధర్ మీదకి వెళ్తాడు. చక్రధర్ మీదకి వెళ్తూ ఉంటే పల్లవి, బావా ఆగు బావా, నేను చెప్పేది విను బావా, మేం చేసింది తప్పే, మమ్మల్ని క్షమించు బావా, ఏదో ఆవేశంలో తప్పు చేశాం బావా అని చెప్పి ఇక పల్లవి అయితే కమల్ని ఆపడానికి ప్రయత్నిస్తుంటే కమల్ పల్లవి మీద కూడా కత్తి తీసుకుని వెళ్తుంటాడు. ఇక కట్లో ఉప్పు తీయడంతో అవని అలాగే అక్షయ్ ఇద్దరూ కలిసి ప అక్షయ్ కమల్ని ఆపుతారు. ఇక అవని అయితే కమల్ చేతిలో ఉన్న కత్తిని తీసి దూరంగా విసిరేస్తుంది. కమల్ ఆగు, ఏంటి ఆవేశం, చూడు వాళ్ళని చంపి నువ్వు హంతకుడు అవుతా హంతకుడు అవుతావా, నువ్వు జైలుకి వెళ్తావా, త్వరలోనే నీకు నువ్వు తండ్రి కాబోతున్నావు. నీ బిడ్డ బయటకు వచ్చాక మా నాన్న ఎక్కడా అని అడిగితే మా నాన్న హత్య చేశాడు, జైల్లో ఉన్నాడు అని చెప్పాలా, చూడు కాస్త నేను చెప్పేది విను అని చెప్పి ఇక అవని అయితే కమల్కి నచ్చ చెప్పి పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి చెంప పగలకొడుతుంది. ఇక పల్లవి అయితే అవని నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, క్షమించరాని తప్పు చేశాను, ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి పొరపాటు చెయ్యను, ఏది మంచో ఏది చెడో తెలియక ఇవన్నీ చేశాను అని చెప్పి ఇక పల్లవి అయితే వగలమారి ఏడుపులతో అవని కాళ్ళ మీద పడుతుంది. ఇక అవని అయితే పల్లవి నిజంగానే మారిపోయిందని నమ్మి ఇంకా పల్లవిని పైకి లేపి, చూడు పల్లవి, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, ఇప్పటికైనా నీకు బుద్ధి తెచ్చుకున్నావు, చూడు ఇక నుంచైనా కమల్తో సక్రమంగా కాపురం చేసుకో, ఇదంతా వద్దు అని చెప్పి ఇక అవని అయితే పల్లవికి నచ్చ చెప్తుంది. ఇక అక్షయ్ అయితే అవని రెండు చేతులు పట్టుకుని, అవని నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నేను చేసిన తప్పుకి నువ్వు ఎంతగానో బాధపడ్డావు, ఎంతగానో కుమిలిపోయావు, ఇవన్నీ పోవాలి అంటే నువ్వు నువ్వు నన్ను క్షమించాలి అని చెప్పి ఇక అక్షయ్ అవని కాళ్ళు పట్టుకోబోతుంటే, ఏవండి మీరు నా భర్త అండి, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటండి, వద్దు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని ఆపుతుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi.